Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. పసుపులో ఇది ఒక్కటి కలిపి రాస్తే ముఖం తెల్లగా మెరిసిపోతుంది. ఎండ కాలుష్యం కారణంగా ముఖం జిడ్డుగా నల్లగా మారుతూ ఉంటుంది. అలాంటి ముఖాన్ని అందంగా జిడ్డు లేకుండా ఎలా చేసుకోవాలో ఈరోజు ఒక మంచి చిట్కా ద్వారా తెలుసుకుందాం. ఈ చిట్కా చర్మంపై జిడ్డును తొలగించడమే కాకుండా చర్మంపై ఉన్న మృత కణాలను కూడా సమర్థవంతంగా తొలగిస్తుంది. ఇప్పుడు చెప్పబోయే ఫేస్ ప్యాక్ ముఖాన్ని ఫేర్గా కాంతివంతంగా మారుస్తుంది. ఈ ఫేస్ ప్యాక్కి మూడు ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. అవన్నీ మన ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేవే. మొదటి ఇంగ్రీడియంట్ పసుపు. పసుపులో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్ మరియు ఇతర పోషకాలు సమృద్ధిగా ఉండటం వల్ల చర్మానికి చాలా మంచి చేస్తాయి. పసుపు ముఖంపై ఉండే బ్యాక్టీరియాను తొలగించి మొటిమలు రాకుండా కాపాడుతుంది. ఇక రెండో ఇంగ్రీడియంట్ నిమ్మరసం. నిమ్మరసంలో సిట్రిక్ ఆమ్లం, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన చర్మంపై పేరుకుపోయిన జిడ్డు, తాన్, మృత కణాలను సమర్థవంతంగా తొలగిస్తుంది. నిమ్మరసంలో బ్లీచింగ్ గుణాలు ఉండటం వల్ల కూడా ముఖాన్ని కాంతివంతంగా మార్చడంలో పంచి బాగా పనిచేస్తుంది. ఇక మూడో ఇంగ్రీడియంట్ పెరుగు. పెరుగు చర్మంపై ఉన్న తాన్, నలుపును తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఆయిలీ skin వారు మాత్రం మీగడలేని పెరుగు తీసుకుంటే మంచిది. ఇక ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో పావు స్పూన్ పసుపు వేయాలి, ఒక స్పూన్ పెరుగు వేయాలి. ఇక మూడో ఇంగ్రీడియంట్గా ఒక స్పూన్ నిమ్మరసం వేయాలి. పసుపు, పెరుగు, నిమ్మరసం ఈ మూడు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా కలపాలి. చూసారుగా ఫ్రెండ్స్, మూడు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోయాయి. ఇప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఈ ఫేస్ ప్యాక్ ముఖానికి అప్లై చేయడానికి ముందు ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఫేస్ ప్యాక్ వేసుకుని రెండు నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేయాలి. ఆ తర్వాత ఒక అరగంట ముఖాన్ని అలా వదిలేయాలి. అరగంట తర్వాత సాధారణమైన నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత సాధారణమైన సబ్బుతో ముఖాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా వారానికి రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. అలాగే ముఖం మీద జిడ్డు, మృత కణాలు అన్నీ తొలగిపోయి ముఖం అందంగా కాంతివంతంగా మారుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ప్యాక్ ఉపయోగించి అన్ని సమస్యలు తొలగించుకోండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.